మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హనుమంతరావు, అదేవిధంగా రాష్ట్ర బాధ్యులు శ్రీనివాస్ గారు, మరి జిల్లా బాధ్యులు కాశీ రమేష్ గారు, మండల బాధ్యులు అందరూ కూడా ఈ యొక్క ధర్మపురి పుణ్యక్షేత్ర దర్శనంలో భాగమైనందుకు కూడా ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా ఈ యొక్క స్వామి వారిని కోరుకునే కోరుకున్నాము, కోరుకుంటాము కూడా ఎప్పుడు కూడా. ఎందుకంటే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. దాంట్లోపట భాగంగా ఈ నెల పదిహేడు తారీఖు ఇందిరా పార్క్ దగ్గర ధర్మాగ్రహ దీక్ష అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం లోపట డిఏలు పెండింగ్ ఉన్నాయి, పిఆర్స్ పెండింగ్ ఉంది, అదేవిధంగా మరి అనేక బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్ ముందు మేనిఫెస్టో లోపట స్పష్టంగా చెప్పడం జరిగింది, వచ్చిన వెంబడే డిఏలు ఇస్తాము, మూడు నెలల లోపట పిఆర్సీ కమిటీ రిపోర్ట్ తెచ్చుకొని అమలు చేస్తాము, అదేవిధంగా పెండింగ్ బిల్లు త్వరలోనే పరిష్కారం అని చెప్పిండ్రు, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పింది. కానీ ఇప్పటికీ సంవత్సరం అయిపోయినప్పటికీ కూడా కరెక్ట్ ఈ రోజుకు సంవత్సరం అయింది, అయినప్పటికీ కూడా మళ్ళీ ఒక డిఏ మాత్రమే ఇచ్చింది, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. పిఆర్సీ కమిటీ ఒకటి ఏడు ఇరవై మూడు నుంచి రావాల్సినటువంటిది దాదాపు పద పదిహేడు నెలలు అయిపోయింది. అదేవిధంగా వేల కొలది పెండింగ్ బిల్. ప్రభుత్వ ఉపాధ్యాయుల ఉద్యోగులు తమ వచ్చినటువంటి జీతంలోకి వెళ్ళి పొదుపుగా చేసుకున్నటువంటి ఆ జీపీఎఫ్ సంబంధించినటువంటి కూడా తీసుకోలేకపోతున్నామంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ మూడు ఆర్థిక పరమైనటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని రాష్ట్ర స్థాయి లోపట ఈ యొక్క దీక్ష ఏర్పాటు చేసినాం. దీనికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కదిలి రావాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని ఈ సందర్భం గుర్తు చేస్తూ, ముఖ్యంగా మూడు వందల పదిహేడు జీవో సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడే కమిటీ వేసింది, సబ్ కమిటీ వేసి విషయాలన్నింటినీ కూడా తీసుకున్నది. కానీ మళ్ళీ అసలైనటువంటి సమస్య స్థానికత అట్లాగనే ఉండదు. మరి మెడికల్ గ్రౌండ్స్ కానీ, స్పౌజ్ కానీ, మ్యూచువల్ కానీ, మ్యూచువల్ అనేది సమస్య కాదు, ఎందుకంటే management same, medium same, cadre same, కాబట్టి అది సమస్య కాదు. కానీ మిగతా అనేటువంటిది స్పౌజులు ఏ విధంగా ఇస్తారో ఎట్లా ఇస్తారో అనేది ఇంతకు స్పష్టత లేదు. మెడికల్ గ్రౌండ్ సంబంధించినటువంటిది కూడా కట్ ఆఫ్ డేట్ అనేది అప్పుడే ఉన్నది. కాబట్టి వీటిని కూడా పునఃపరిశీలించినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. ఇంకా ముఖ్యంగా అసలు సమస్య స్థానికత. కాబట్టి స్థానికత సమస్య అనేటువంటిది ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తామనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. కాబట్టి ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేసేటువంటిది అదే. ఈ స్థానికత ఆధారంగా వారి వారి యొక్క స్థానిక జిల్లాలకు కంపల్సరిగా పంపాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానిదే. సమస్య పరిష్కారానికి తెలంగాణ ప్రాంత తపస్సు చూపిస్తుంది ఒక పరిష్కార మార్గం. ఏంటిదంటే, ఈ యొక్క మీ ప్రభుత్వం ఎట్లా నాలుగు సంవత్సరాలు ఉంటది, ఈ నాలుగు సంవత్సరాల లోపల స్థానిక ఆధారంగా ఉపాధ్యాయులను ఉద్యోగులను ఖచ్చితంగా మీ మీ జిల్లాలకు పంపుతా అనేటువంటిది ఒక జీవో ఇవ్వండి. మీ దగ్గ మన దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయి.
ఎప్పుడు ఏ జిల్లాలో ఎవరు ఏ క్యాడర్ వాళ్ళు రిటైర్ అయితే అనేటువంటిది, దాని ఆధారంగా రిటైర్ అయ్యే ఆధారంగా మేము ముందుకెళ్తామనేటువంటిది. ఒకవేళ అప్పటికి సాధ్యం కాని ఎడల, ఒకవేళ సాధ్యం కాని ఎడల ఉంటే సూపర్ న్యూమర్ పోస్టు క్రియేట్ చేసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా తపస్ డిమాండ్ చేస్తుంది. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి బర్నింగ్ ఇష్యూ ఉన్నటువంటి సమగ్ర శిక్ష అభియాన్ లోపల పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనేక క్యాడర్ లోపల కాంట్రాక్ట్ బేస్ మీద దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. దాదాపు ఇరవై వేల మంది ఉన్నారు. వీళ్ళ యొక్క ధర్నాల దీక్ష లోపట ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్ సభ లోపట ఎలక్షన్ ముందు స్పష్టంగా చెప్పిండు, మేము ప్రభుత్వం అధికారంలో వచ్చినంబడే ఈ యొక్క సమగ్ర శిక్ష సంబంధించినటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తాము అనేటువంటిది. రెగ్యులరైజ్ దేవరెడగా కనీసం మినిమం టైం స్కేల్ అన్న ఇవ్వాలనేటువంటిది వాళ్ళు ప్రాధేయపడుతున్నారు, దీక్షలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. కాబట్టి వాళ్ళు నిరవర దీక్ష అనేటువంటిది ఈ రోజు నుంచి ప్రారంభం చేసిండ్రు. మొన్న ఏడు తారీఖు నుంచి జిల్లా లోపల జిల్లా కేంద్రాలు అయింది, తొమ్మిది తారీఖు నిరవర దీక్ష అనేటువంటి చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ యొక్క సమస్యలు అనేటువంటిది మినిమం టైం స్కేల్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి తపస్సు కూడా వారికి పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. గత ఎమ్మెల్సీ గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారు మరి ఈ యొక్క ఆరు సంవత్సరాల కాలము కానీ ఇంకా మిగతా ముగ్గురు ఎమ్మెల్సీలు మూడు వందల పదిహేడు జీవో వచ్చినప్పుడు మరి దాని గురించి అడిగిన పాపాన పోలేదు. కానీ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మరి సెక్రటరియట్ ముట్టడి, దీక్షలు, ధర్నాలు అనేక రూపాల లోపట నిరసన తెలియజేసినాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం బలవంతంగా త్రీ వన్ సెవెన్ వన్ అమలు చేసింది. ఇప్పుడు కూడా అదే అంటున్నాం, ఖచ్చితంగా మూడు వందల పదిహేడు జీవో సంబంధించినటువంటి బాధితులందరికీ న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ లేదు చేయకపోతేనంటే తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఖచ్చితంగా ముందుండి పోరాడుతున్నటువంటిది. మరి రాబోయే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటిది తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నుంచి ఖచ్చితంగా అభ్యర్థి ఉంటున్నాడు. ఈ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉంది. మిగతా ఎమ్మెల్సీల గురించి, పోటీలో ఉన్న ఎమ్మెల్సీ గురించి నాకు సమస్య లేదు. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేటువంటిది వ్యవహారం అందరూ కూడా తెలుసు. మరి ప్రస్తుత ఎమ్మెల్సీ వారి యొక్క కాలం లోపట ఏమైనటువంటి ఇది చేసినాను, ఇది సాధించినాను ఉపాధ్యాయులకు అనేటువంటిది ఒక్క మాట చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి దానికి మద్దతు ఇచ్చినటువంటి ఉపాధ్యాయ సంఘాలు కూడా పునరాలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ అభ్యర్థి గెలవబోతున్నాడు. త్వరలోనే అభ్యర్థిని కూడా ప్రకటన చేయబోతున్నాము. ఈ యొక్క నరసింహస్వామి గారిని వేడుకునేది ఏంటంటే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలతో పాటు మరి మా అభ్యర్థి టీచర్ ఎమ్మెల్సీ గెలవాలని, అదేవిధంగా ప్రభుత్వ యొక్క పాఠశాల అనేటువంటిది అభివృద్ధి దిశలోపట వెళ్ళాలి, బీద అయినటువంటి విద్యార్థులకు న్యాయం చేస్తామనేటువంటిది ఉపాధ్యాయ తరఫున అందరినీ కూడా అటువంటి ధైర్యం, అటువంటి సహనం, అటువంటి శక్తి ఇవ్వాలనేటువంటిది నరసింహస్వామి గారిని వేడుకుంటున్నాం. ప్రభుత్వము ఉపాధ్యాయ సమస్యలతో పాటు విద్యారంగ సమస్యలు కూడా ఉన్నవి. ఎందుకంటే ముఖ్యంగా మిడ్ డే మీల్ సంబంధించినటువంటి ఇప్పుడు ఒక బర్నింగ్ ఇష్యూ నడుస్తుంది. ప్రభుత్వం ఇచ్చేటువంటి యొక్క నిధులు అనేటువంటివి వంట ఏజెన్సీలకు ఇచ్చేటువంటివి చాలా తక్కువ, అవి కూడా సమయానికి ఇవ్వరు. ఉదాహరణకు చెప్తాను, వారానికి మూడు సార్లు గుడ్డు పెట్టాలి, మూడు రోజులు. ఒక గుడ్డు ప్రభుత్వం ఇచ్చేది ఐదు రూపాయల ధర, కానీ మార్కెట్లో దొరికేది ఏడు రూపాయల పైన ఉంటుంది. మరి వాళ్ళు ఏ విధంగా పెట్టాలి? అదేవిధంగా మరి ఈ యొక్క సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క సంబంధించినటువంటి నాణ్యమైన విద్య అంటున్నారు, వాటి సరుకులు అనేటువంటిది మరి ఎందుకు సరఫరా చేయడం లేదు ప్రభుత్వం ముందుకొచ్చి? ఖాళీ బియ్యం ఇస్తే అయిపోతుందా? కాబట్టి ఇటువంటివన్నీ ఉన్నది. మేము తపస్సు డిమాండ్ చేస్తుంది ఏంటంటే వంట ఏజెన్సీలకు సంబంధించినటువంటిది కానీ, భోజన వ్యవస్థ సంబంధించినటువంటిది కానీ, భోజన పర్యవేక్షణకు సంబంధించినటువంటిది కానీ ఉపాధ్యాయుల నుంచి విధుల నుంచి మినహాయించాలనేటువంటిది కోరుతున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయ లోకము విద్యా బోధనకే పరిమితం చేయాలనేటువంటిది గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చింది. కాబట్టి ఇటువంటి విషయాల పట్ల మీరు అమ్మ ఆదర్శ పాఠశాలకు అప్ప చెప్తారా, ప్రైవేట్కి అప్ప చెప్తారా, ఇంకెవరికి అప్ప అప్ప చెప్పండి. ఇప్పుడు ఆల్రెడీగా సస్పెండ్ అయినటువంటి ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులను వాళ్ళని తిరిగి విధుల్లోపటి తీసుకోవాల్సిందిగా తపస్ డిమాండ్ చేస్తుంది.